నమస్తే, కర్షకవాణి ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ప్రస్తుత కామారెడ్డి జిల్లాలో ఉన్నాం. ఇక్కడ సుమారుగా 3 సంవత్సరాల నుండి ఫిష్ ఫార్మింగ్లో ఉన్నారు. ఫిష్ ఫార్మింగ్తో పాటు సీడ్ను కూడా సప్లై చేస్తున్నారు. సీడ్తో పాటు వీళ్ళు ఫీడ్ను కూడా సప్లై చేస్తున్నారు. ఓవరాల్గా ఈ ఫిష్ ఫార్మింగ్ ఎలా చేయాలి అన్నది మనం మాధవి గారు ఉన్నారు. మాధవి గారు 3 సంవత్సరాల నుండి ఈ ఫీల్డ్లో ఉన్నారు. ఏంటి మహిళలు ఈ ఫీల్డ్కి ఎలా వచ్చారని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మాధవి గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
మేడం, ముందుగా చెప్పండి, అసలు నేను ఈ ఫీల్డ్లో చాలామంది మగవాళ్ళని చూసా కానీ మహిళలు మీరే ఫస్ట్ అనుకుంటా. ఏంటి అసలు ఈ ఫీల్డ్లోకి రావాలని ఎలా అనిపించింది?
మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నారండి. అంతరిక్షంలో కూడా ఉన్నారు మహిళలే.
అవును,
లాస్ట్ ఇయరే మన గుంటూరు అమ్మాయి వెళ్ళింది.
ఓకే.
అలాగే మనకి పూర్వకాలం నుంచి కూడా కవులు చెప్తున్నారండి, ముదితలు నేర్వగరాని విద్యయు గలదే ముద్దార నేర్పించినన్. అంటే ఉమెన్ can do anything.
Anything
మేము హ్యాచరీ నుంచి తీసుకువచ్చిన సీడ్ సప్లై చేస్తామండి. మాకు 40 టన్స్ కెపాసిటీ ఫార్మింగ్ ఉందండి. ఇవి టోటల్ 8 ట్యాంక్స్ అండి.
ఓకే,
ఈచ్ ట్యాంకులో 5000 ఫార్మింగ్ చేస్తామండి.
ఫార్మింగ్ చేస్తారు.
అంటే 40 టన్స్ కెపాసిటీ ఫార్మింగ్ అండి మాది. మేము తెచ్చుకున్నప్పుడే ఫార్మర్స్ కూడా వచ్చి మాకు కూడా ఏమండి మేడం అంటే సింగిల్గా ట్రాన్స్పోర్ట్ అది వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
సో మాకు కూడా 2000 ఇవ్వండి మేడం, 3000 ఇవ్వండి మేడం అంటూ స్టార్ట్ చేశారు. వాళ్ళకు కూడా మేము కావలసిన వాళ్ళకి క్వాలిటీ సీడ్ అండి, పర్టికులర్గా క్వాలిటీ సీడ్ సప్లై చేస్తున్నాం. అలాగే ఫీడ్ కూడా మాకు టన్స్లో అవసరం అవుతుందండి. 40,000 పిల్లలకి 40 టన్స్ ప్రొడక్షన్ అంటే చాలా హ్యూజ్ అమౌంట్ ఫీడ్ నెసెసిటీ ఉంటుందండి. సో ఫస్ట్ మాకనే మేము తెప్పించుకున్నామండి. సరౌండింగ్ ఫార్మర్స్ అందరూ మాకు కూడా సప్లై చేయండి మేడం అంటే ప్రజెంట్ వాళ్ళకు కూడా మేము సప్లై చేస్తున్నామండి.
ఏంటి ఈ ట్యాంక్స్? నేను ఇంతవరకు సిమెంట్ ట్యాంక్స్ని చూశాను, కానీ మీ కాడ ఈ ఫైబర్ ట్యాంక్స్ ఏంటి, ఎంత ఖర్చు వస్తుంది, ఎంత సైజు ఉంటుంది, దీంట్లో ఎన్ని చేప పిల్లలు పడుతాయి, ఈ ట్యాంక్ ఓవరాల్గా ట్యాంక్ ఎంత ఖర్చు వస్తుంది?
సిమెంట్ ట్యాంకులు అనేటప్పటికీ కెమికల్ రియాక్షన్ ఉంటుందండి.
ఓకే, తక్కువ ఉంటుంది.
గ్రోత్ దాని ఇంపాక్ట్ గ్రోత్ మీద పడుతుంది, గ్రోత్ ప్రాబ్లం అవుతుందండి. స్టార్టింగ్లో ఇండోర్ ఫిష్ ఫార్మింగ్ చేసినప్పుడు సిమెంట్ ట్యాంకులే వాడారండి. తర్వాత దాన్ని ఇందులో స్టెయిన్లెస్ స్టీల్ ట్యాంకులని, ఇది మా ట్యాంకు మెటీరియల్ వచ్చి PPE, polypropylene ether.
PPE Okay
Chemical ఫ్యాక్టరీస్లో hard chemicals store చేయడానికి వాడతారండి దీన్ని.
యూజ్ చేస్తారు. ఓకే,
సో ఇది కూడా ఎక్స్పెన్సివ్ అండి. స్టెయిన్లెస్ స్టీలు, నెక్స్ట్ PPE, ఈ రెండు కాకుండా ప్రజెంట్ మేము
PPE
జింక్ గాల్వనైజ్డ్ షీట్స్ వాడుతున్నామండి.
హ్మ్.
అది రేటు పరంగా చూస్తే ఎస్ఎస్ ట్యాంక్స్ కన్నా ఈ పీపీఈ ట్యాంక్స్ కన్నా రేటు పరంగాను తక్కువగా ఉంటుందండి.
హ్మ్.
యూజ్కి బాగా మోస్ట్ కంఫర్టబుల్గా ఉంటుందండి.
హ్మ్.
ఈ బేస్ అది తయారు చేసుకునేటప్పుడు slightly slope towards the centre, సెంటర్కి వచ్చేటప్పటికి స్లోప్గా రావాలండి, ఇట్లా ఫ్లాట్గా ఉండకూడదు.
హ్మ్. centre. ఓకే. ఉండకూడదు.
ఫ్లాట్గా ఉన్నప్పుడు ఎక్కడ స్లడ్జ్ అక్కడే ఉండిపోతుందండి.
ఆగిపోద్ది. అవునవును.
దాన్ని మళ్ళీ మా వాళ్ళు దిగి వైపర్స్ తోటి క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు మేము తయారు చేయించే జింక్ గాల్వనైజ్డ్ ట్యాంక్స్లో ఇలా slightly slope towards the centre అంటే మన ఇసుక గబేళాలు అవి ఉంటాయి చూసారా, ఆ షేప్లోనండి ఇలా సెంటర్కి స్లోప్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ స్లడ్జ్ అంతా కూడా సెంటర్కి మూవ్ అయి ఉంటుందండి.
హ్మ్.
మనం అవుట్లెట్ ఓపెన్ చేసినప్పుడు ఈ సెంటర్కి గ్యాదర్ అయిన స్లడ్జ్ అంతా కూడా ఈజీగా బయటకు వచ్చేస్తుంది.
హ్మ్. బయటికెళ్ళొచ్చు.
అప్పుడు ఫిష్కి ఎలాంటి స్ట్రెస్ ఉండదు.
హ్మ్.
అదే
ఒక ట్యాంక్‌లో ఎన్ని చేప పిల్లల్ని పెంచుతారు మేడం?
సైజుని బట్టి అండి, అంటే వాల్యూమ్, వాటర్ వాల్యూమ్ని బట్టి, మనం తీసుకున్న వాటర్ వాల్యూమ్ని బట్టి మనం ఫిష్ ఫార్మింగ్ చేసుకోవచ్చండి, ట్యాంక్ సైజుని బట్టి.
సైజుని బట్టి. హ్మ్. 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 ఇప్పుడు మీ దగ్గర ఉన్న ట్యాంక్ సైజులేంటి?
ఇది మా ట్యాంక్ సైజ్ వచ్చి 65,000 లీటర్స్ కెపాసిటీ అండి.
హ్మ్.
దీనిలో 3 to 35, 3,000 to 3,500 పిల్లలు పెంచుకోవచ్చండి, అప్ టు 1 kg.
హ్మ్. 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 ప్రస్తుతం ఇప్పుడు మార్కెట్‌లో 3, 4 రకాల చేప పిల్లలు కొర్రమీను జాతిలో ఉన్నాయి. సో, మీరు ప్రత్యేకంగా ఏ ఏ జాతి కొర్రమీనులను పెంచుతున్నారు?
మేము ఇప్పుడు ఫార్మింగ్ చేసేది క్రాస్ బ్రీడ్ అండి.
Cross breed. హ్మ్.
ఓన్లీ నాటు కొరమేను పెంచుతుంటే చాలా టైం తీసుకుంటుంది,
హ్మ్. హ్మ్.
12 months above time తీసుకుంటుంది.
హ్మ్.
ఆఫ్టర్ that only Vietnam వాడామండి.
హ్మ్.
వియత్నాం కంటే కూడా cross breed seed farming yielding బాగుందండి,
హ్మ్. హ్మ్. ఏంటి నాటు కొర్రమీను, వియత్నాం, క్రాసింగ్ బ్రీడ్ ఈ 3 రకాల్లో తేడా ఏంటి అసలు?
గ్రోత్.
దేన్ని చూజ్ చేసుకోవాలి రైతులు అసలు?
నాటు కొరమేను అనేది మనకి పూర్వం నుంచి మన కంట్రీలో ఉన్న కొరమేనండి.
జాతి అవును.
వియత్నాం అనేది హైబ్రిడ్.
హ్మ్.
సో నాటు కొరమేను అనేటప్పటికీ చెరువుల్లో కూడా టైం తీసుకుంటుందండి, ట్యాంక్ అనేటప్పటికి ఇంకొంచెం టైం తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్. ఏంటి రైతులు దేన్ని ఎంచుకోవాలి అసలు? ఇప్పుడు ఈ 3 రకాల్లో దేన్ని ఎంచుకుంటే బెటర్, రైతుకు లాభసాటిగా ఉండే అవకాశాలు ఉన్నాయి?
గ్రోత్ త్వరగా వచ్చేది ఎంచుకుంటే లాభసాటండి.
హ్మ్.
ఇప్పుడు 12 నెలలు 14 నెలలు దాన్ని ఫీడ్ వేసి పోషించుకుంటూ ఉండాలంటే It's most expensive.
హ్మ్. హ్మ్.
ఫీడ్ చాలా కాస్ట్ అండి.
హ్మ్.
కొరమైన ఫీడు హై ప్రోటీన్ ఫీడ్ వాడాలండి.
అవును.
హై ప్రోటీన్ ఫీడ్ అంటే దాన్ని బట్టి దాని కాస్ట్ ఉంటుంది. ఈ కాస్ట్ ఎక్కువైపోతుందండి. పోనీ మేము ఓన్లీ నాటుకొరమేను పెంచాము, దానికి మనకి ఏదైనా ఒక అట్లీస్ట్ ఒక 10 రూపీస్ అయినా డిఫరెన్స్ ఉంటుందంటే there is no difference.
లేదు, మార్కెట్లోకి వెళ్తే ఏదైనా సేమ్ rate.
Same rate, same rate.
అవును.
ఈ 14 నెలల్లో 12 నెలల్లో పెంచినా అదే రేట్ అండి మనకు వచ్చేది.
అవును.
ఈ 7 months 8 months పెంచినా వచ్చేది సేమ్ రేట్ అండి. అంటే 6 to 7 months మనం ఎక్స్ట్రా దాన్ని పోషించుకోవాల్సి వస్తుంది.
అవును.
ఇంకా ఇంకో క్రాప్ తెచ్చుకోవచ్చు అండి, మనం తీసుకోవచ్చు ఆ టైంలో. అట్లా
అయితే ఒక రైతు ఒక ఎకరం విస్తీర్ణంలో ఈ చేపల పెంపకం చేయాలనుకుంటాడు. అంతమందం పాండు తీసుకుంటాడు. ఒక ఎకరానికి ఎన్ని చేప పిల్లలు వేయాలి అసలు?
8 నుంచి 10,000 వరకు వేయొచ్చండి. ఇది ఇన్నే వెయ్యాలి అనే రూల్ ఏమీ లేదండి. కాకపోతే లో డెన్సిటీ వేసుకుంటే గ్రోత్ బాగుంటుంది.
అవును.
అయితే ఈ పిల్లల్ని అమ్మేవాళ్ళే కానివ్వండి, మరి పక్కన మిస్గైడెన్సే కానివ్వండి, ఒక పావు ఏకర్లో కూడా 10,000 పోసేసేయటం, లేకపోతే 12,000 పోసేసేయటం.
10,000 పోస్తారు. అవును.
ఈ 10,000 ఇంటూ 300 400 కొట్టుకోవటం, లేదు నాకు అంత వస్తుంది కదా అని ఎక్స్పెక్ట్ చేయటం. హై డెన్సిటీ గ్రోత్ రాదండి, లో డెన్సిటీలోనే ఉండాలి.
దానివల్ల ఫీడ్ కాస్ట్ కూడా పెరిగిపోద్ది. ఇప్పుడు నువ్వు 10,000 కేసే ఫీడ్ కూడా నువ్వు తక్కువ ఉంటాయి. హై డెన్సిటీ వల్ల కొన్ని మొటాలిటీ జరుగుతాయి. మొటాలిటీ జరిగినప్పుడు దాంట్లో 10,000 పిల్లలు ఇస్తే దాంట్లో 5,000 6,000 కూడా ఉండవు. నువ్వు 10,000 పిల్లలకి వేసే ఫీడ్ నువ్వు దాంట్లో వేస్తావు.
వేసుకోవాలి. అంటే అది పాండ్లో ఎక్కువ జరుగుతుందండి అట్లా.
దాని ద్వారా కూడా రైతు లాస్ అవుతాడు.
ఇప్పుడు వాళ్ళు ఎంతసేపు నేను 10,000 పిల్లల్ని పోసాను అనే థాట్లోనే ఉంటారు. ఆ 10,000 పిల్లలకి క్యాలిక్యులేట్ చేసుకుంటారు, వేస్తూ ఉంటారు,
తాటలోనే ఉంటాడు. ఎంత ఫీడ్ కావాలో చేసుకుంటాడు. ఆ ఫీడ్ కూడా వేస్ట్ అయిపోతుంది.
వేస్ట్ అయిపోతుంది,
ఫీడ్ వేస్ట్ అవుతుంది. ఇట్లా హై డెన్సిటీ అయితే చేప పిల్లల్లో కూడా మెటాలిటీ ఎక్కువ పెరిగిపోతుంది.
ఎక్కువగా ఉంటుంది.
అయితే మాధవి గారు, చేప పిల్లలు మీరు క్రాసింగ్ బీట్ చేస్తున్నారు అంటున్నారు. సో ఇవి ఫార్మర్స్కి ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్కి ఇవ్వాలంటే ఎలా ఇస్తారు? దానికి సైజులు ఎలా ఉంటాయి? ఏ సైజుకి ఏ రేట్ ఉంటుంది?
మా దగ్గర అన్ని రకాల సైజులు ఉంటాయండి. అన్ని రకాల సైజులు వాళ్ళకి అమ్ముకోవటం కోసం కాదు కదండి మనం ఉంచింది, మేము ఫార్మింగ్ చేసుకోవడానికి ఉంచుకున్నాం.
అవును, మీరు చాలు.
వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి నాకు 3 మంత్స్లోనే క్రాప్ వచ్చేయాలి మేడం అంటారు ఒక్కొక్క ఆయన. అప్పుడు వచ్చి పెద్ద సైజు పిల్లలు తీసుకుంటారు. ఒకేసారి ఇంత రేటు పెట్టలేనుగా మేడం, కొంచెం స్లోగా వెళ్ళినా పర్వాలేదు మేడం అంటారు. అప్పుడు 4 ఇంచెస్ 5 ఇంచెస్ పిల్లని ఇస్తామండి.
ఏం ఛార్జ్ చేస్తారు? అంటే ఇంచెస్కి ఎట్లా ఉంటుంది రేట్, ఎట్లా ఉంటుంది?
3 to 4 inches ఉంటే 12 రూపీస్ నుంచి 15 రూపీస్ వరకు ఉంటుందండి అది. ఆఫ్టర్ that మనం తీసుకొచ్చిన తర్వాత అది మన దగ్గర ఎన్ని రోజులు ఉంది, దానికి ఎంత ఫీడ్ ఖర్చు అవుతుంది, మన ఖర్చు అంతా దాని మీద పడుతుంది కదా.
అవునవును.
ఎంప్లాయీస్ ఖర్చు కానివ్వండి, ఎలక్ట్రికల్ బిల్లు కానివ్వండి, ఇదంతా కూడా దాని మీదే పడుతుంది కదా.
హ్మ్.
అది సైజు పెరిగిన కొద్దీ రేటు పెరుగుతుందండి.
హ్మ్. అయితే కొత్తగా ఈ రంగంలోకి వచ్చే రైతులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అయితే చేప పిల్లల పెంపకంలో ఈ ట్యాంక్స్‌తో చేసుకుంటే బెటరా? పాండ్స్ తీసి చేసుకుంటే బెటర్ అంటారా?
ఎర్లీ స్టేజ్లో ట్యాంక్ ప్రిఫరబుల్ అండి.
హ్మ్.
మనకి బయోసెక్యూరిటీ పర్పస్ కానివ్వండి, అలాగే ఎర్లీ స్టేజ్లో ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తాయండి పిల్లలకి.
హ్మ్. హ్మ్.
ఆ ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేయాలంటే ట్యాంకులో ఉన్నప్పుడు ఈజీగా కంట్రోల్ చేయగలుగుతామండి.
ఓకే.
వాటర్ డ్రైన్ చేసేసి ఒక ఫీట్ వాటర్ ఉంచి మనం ఏమి మెడిసిన్ వాడాలనుకుంటున్నామో దాన్ని 4 అవర్స్ ఉంచుకుని లో వాటర్ పెట్టుకుని ఉంచుకుంటామండి.
హ్మ్. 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 హ్మ్.
ఆఫ్టర్ 4 అవర్స్ యాజ్ యూజువల్గా మనం వాటర్ ఫిల్ చేసుకుంటామండి.
హ్మ్.
అదే మనకి పాండ్లో అంటే అంత అవకాశం ఉంటుందండి, ఎందుకంటే వాటర్ కంప్లీట్గా డ్రైన్ అవ్వదు కదా పాండ్లో.
అవకాశం ఉండదు. హ్మ్. అవును. అవును.
సో దానిలో ఉన్న ఎక్స్క్రీషియా కానివ్వండి, ఆ ఎక్స్క్రీషియా డెవలప్ చేసే అమోనియా కానివ్వండి, ఇదంతా కూడా అందులోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ఈజీగా కంట్రోల్ చేయలేమండి.
హ్మ్.
ట్యాంకులో కంట్రోల్ చేసినంత ఈజీగా పాండ్లో కంట్రోల్ చేయలేమండి.
హ్మ్.
సో ఎర్లీ స్టేజ్లో ట్యాంక్ ప్రిఫరబుల్ అండి.
ఓకే. ట్యాంకులో అయితే ప్రతి పిల్లని మనం అబ్జర్వ్ చేయడానికి వీలుగా ఉంటుంది.
చేయొచ్చండి. ఏ పిల్ల తేడాగా ఉందో ఆ పిల్లని తీసుకుని మనం పక్కకి ఒక టబ్లో కానీ బకెట్లో కానీ తీసుకుని దానికి సపరేటు మెడికేషన్ ఇచ్చుకుని అదర్స్ కూడా ఆల్రెడీ దానికి ఎఫెక్ట్ ఉంటుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనకి ఇది సిమ్టమ్స్ మనం బయటకు తీసిన పిల్లకి కనపండి, మిగిలిన వాటికి కూడా ఇంటర్నల్గా ఉంటుంది, వాటికి మనం ట్రీట్మెంట్ చేసుకుంటామండి ఈజీగా.
ఉంటుంది ఇంటర్నల్‌గా. హ్మ్. అసలు ఈ ఫీల్డ్ అనంగానే కొర్రమీను పిల్లలు అనంగానే ఒక మోసం అనే మార్కెట్‌లో ఒక పేరుంది.
జరుగుతుందండి, జరుగుతుందండి.
ఇప్పుడు కొర్రమీను పెంపకంతో పాటు తను పెంచడంతో పాటు ఇంకా ఫీడ్ సీడ్ ఏదైతే ఉందో ఈ సీడ్ని ఎక్కువ మంది సప్లై చేస్తున్నారు. తను ఫార్మింగ్ చేయడం తక్కువ, సీడ్ని సప్లై చేయడం ఎక్కువ. దాంతోపాటు మోసాలు కూడా పెరిగాయి. ఏంటి కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చే రైతులు ఇలాంటి మోసపోకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే ఇప్పుడు సీడు తీసుకునే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటనేది చూసుకోవాలండి మెయిన్.
చెక్ చేసుకోవాలి.
వీళ్ళు సీడు సప్లై చేసిన ఫార్మర్స్ ఎవరన్నా సక్సెస్ అయ్యారా, వీళ్ళ ఫార్మింగ్ ఎలా ఉంది, అసలు వీళ్ళు కరెక్ట్గా ఫార్మింగ్ చేస్తున్నారా, మనం చేస్తేనే కదండి వాళ్ళకి చెప్పేది.
హ్మ్. హ్మ్. చేస్తున్నారా? అవును. అవునవును. హ్మ్.
సో మీరు అన్నట్టుగా ఓన్లీ సీడ్ తెచ్చుకుని అమ్ముకుని ఆ మార్జిన్ ఏదో తీసుకుని వాళ్ళు కూడా ఉన్నారు.
తీసుకొని వెళ్ళిపోవచ్చు. అవును.
అది మెయిన్ బ్యాక్గ్రౌండ్
హ్మ్. చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకోవాలండి. వీళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నా దగ్గరకు వచ్చారు, నేను రేటు చెప్పాను, మీరు మీకు కావాల్సిన సైజ్ చూసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా అసలు మేడం ఇచ్చిన రైతులు ఎవరన్నా సక్సెస్ కొట్టారా, క్రాప్ బాగుందా, గ్రోత్ బాగుందా అనేది ఎంక్వైరీ చేసుకోండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మాయ మాటలు నమ్మి పడిపోకండి, అదండి.
హ్మ్. హ్మ్.
అలాగే మోసం అనేది మాత్రం 90% జరుగుతుందండి అన్ని స్టేజెస్లోనూ.
అవును. హ్మ్.
So first seed తర్వాత అండి ఫీడ్ కూడా కొంతమంది మా డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర తీసుకువెళ్ళి బ్యాగ్ ఇదే ఉంటుందండి, లోపల ఫీడ్ మార్చేసేయటం.
ఫీడ్ మార్చుతాం.
చూస్తే అబీసను గ్రోవెల్ కనిపిస్తుంది. కొంతమంది ఇన్నోసెంట్ ఫార్మర్స్ ఉంటారండి, వాళ్ళకి తెలియదు కదా.
అవును.
అక్కడికి వెళ్ళి ఫీడ్ తినటం లేదమ్మా, ఇలా చాలా ప్రాబ్లంగా ఉంది, ఒక్కసారి రండి మేడం అంటారు. ఎందుకు ఫీడ్ తినకపోవటం ఏంటి? ఒక పూట తినలేదనుకోండి, రెండో పూట అయినా తినాలి కదా.
అవును.
ఏంటి ప్రాబ్లం అని మనం వెళ్ళి చూస్తే ఆ బ్యాగ్ కవర్ కంపెనీది, లోపల ఫీడు లోకల్ కానివ్వండి, ఇంకా సమ్ అదర్ ప్లేసెస్ నుంచి, అంటే లో cost cheap quality feed fill చేస్తున్నారండి. అది కూడా రైతు గమనించాలండి. వీళ్ళు డీలర్సా అంటే డీలర్ దగ్గరే కొనాలని రూల్ కాదండి. ఆ బ్యాగ్ సీల్డ్ బ్యాగ్గా మనం ఓన్గా వీళ్ళు కుట్టేశారా, అలాంటివన్నీ కూడా అబ్జర్వ్ చేసుకోవాలండి.
ఏంటి సుమారుగా అరకోటి పెట్టారు ఈ ఫీల్డ్లో, 1.5 crore పెట్టారు.
1.5 crore
సో ఎప్పుడు వస్తుంది మీకు ఈ ఫండ్ అంతా రిటర్న్ ఎప్పుడు వస్తుంది?
3 or 4 days, it will take some time. 3 or 4 days, sorry, 3 or 4 years
నమ్మకంతో ఉన్నారు మీరు.
డెఫినెట్లీ.
కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్న యువ రైతులకు మీరేం చెప్తారు మా ఛానల్ నుండి?
సీడు సెలక్షన్లో కానివ్వండి, ఫీడ్ సెలక్షన్లో కానివ్వండి, అలాగే ట్యాంకులు కట్టించుకునేటప్పుడు కానివ్వండి, కొంచెం బ్యాక్గ్రౌండ్ ఎంక్వైరీ చేసుకుని వీళ్ళు ట్యాంక్స్ ఎవరెవరికి కట్టించారు, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటి, అలాగే సీడ్ ఎవరికి ఇచ్చారు, ఆ రైతుల ఫీడ్బ్యాక్ ఏంటి అనేది, అంటే అందరినీ వీళ్ళు కలవడం కాకపోయినా at least 1 or 2 persons feedback అయినా మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాలండి. ఇప్పుడు నేనేదో కూర్చోబెట్టి తీయగా కబుర్లు చెప్పి, బాబు నువ్వు ఒక 4 లక్షలు ఖర్చు పెట్టావంటే నీకు 40 లక్షలు వచ్చేస్తుంది అని చెప్తే, ఆహా ప్రపంచంలో ఇంతకు మించిన బిజినెస్ లేదు కదా అని దిగిపోవటం కాదండి. జాగ్రత్తగా ఆలోచించండి. 40 లక్షలు రావు, 25 లక్షలు రావు, మిరాకిల్స్ ఏమి జరిగిపోవండి.
జరుగుతుంది, కష్టపడాలి.
Only hard work makes money. అది ఏ సెక్టర్ అయినా సరేనండి, ఫిషరీస్ అవనివ్వండి, ఇంకో సెక్టర్ ఏదైనా సరే, మన హార్డ్ వర్క్ మీదే డిపెండ్ అయి ఉంటుందండి.
Thank you madam.